జగన్మోహన్ రెడ్డి గారికి ధీటైన జవాబే ఇస్తున్నారు Chandrababu నాయుడు గారు. మాటల్లో కాదు, చేతల్లో చెప్తున్నారని చెప్పాలి. ఎందుకు అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్నిస్తే ఇది సాధ్యమవుతుంది అని చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు తల్లికి వందనం కానీ, రెండో ఉదాహరణగా చెప్పుకోవచ్చు బస్సు ప్రయాణం మహిళలకి. ఎందుకు అంటే తల్లికి వందనం ఇంటికి ఒక్కరికి ఇవ్వడమే సాధ్యం కాదు, అదే ఎక్కువ బడ్జెట్ అవుతుంది, అదే బర్డెన్ అవుతుంది అని చెప్పారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరి ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి. లేదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇస్తాము అని చెప్పింది టీడీపీ Chandrababu నాయుడు గారు. అది సాధ్యం కాదు అంటే ఒక ఏడాది ఆలస్యమైనా సాధ్యం చేసి చూపించారు. ఏడాది ఇవ్వలేదు అనే సంగతి జనం మర్చిపోయారు ఎప్పుడైతే ఆ పథకం అమలు చేశారో Chandrababu నాయుడు గారు. ఏడాది ఇవ్వలేదు ఇవ్వలేదు అని చెప్పే ప్రయత్నం కూడా ప్రతిపక్షం ఇంక మానేసింది. ఎందుకంటే ఎప్పుడు కూడా జనాలు గడిచిపోయిన దాని గురించి పెద్దగా ఆలోచించరు. ఇప్పుడు ఏం జరుగుతుంది, రేపు భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచిస్తారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇది అవ్వదు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు, జోక్స్ చేశారు. కడప నుంచి విశాఖ వెళ్ళాలనుకుంటున్నారు కడప జిల్లాకు సంబంధించిన మహిళలు, అది ఎలా సాధ్యమవుతుంది అని ప్రశ్నించారు. వెళ్తారా అని అంటే జిల్లాల వరకైతే పరిమితం అన్నారు కాబట్టి. కానీ ఫైనల్గా ఏమైంది ఇప్పుడు? రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్ప్రెస్లతో పాటు, మెట్రో ఎక్స్ప్రెస్లతో పాటు, సిటీ బస్సులతో పాటు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఎప్పుడైతే కల్పిస్తున్నారో దాంతో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు, వాళ్ళు చేసిన విమర్శలకు ధీటుగా సమాధానం, ధీటైన జవాబు చెప్పినట్టు అవుతుంది Chandrababu నాయుడు గారు. అంటే మాటలు కాదు, చేతల్లో చేసి చూపించుతూ ముందుకు వెళ్ళడమే మా పాలన అనేది చెప్పకనే చెప్తున్నారు. మరి ఎంతకు మించి ధీటుగా, ఎంతకు మించి ఘాటుగా జవాబు చెప్పాలి అంటే రేపొద్దున్న వాళ్ళ పరిపాలనలోకి, వైసీపీ పరిపాలనలోకి రావాలంటే వాళ్ళ మేనిఫెస్టో ఎలా ఉంటుంది, ఎంతకు మించి ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తారనేది వేచి చూడాలి.